Praise the Lord. ప్రార్థన ప్రార్థన స్టార్ట్ చేసుకున్నాం చేసుకున్నాం దైవజనులు వస్తున్నారు, ఇంకా మనోళ్ళు కూడా వెనక ముందు వస్తూ ఉంటారు. సేవకులు వచ్చిన తర్వాత మనము రిబ్బన్ కట్ చేసి ముందుకు కొనసాగుదాము. అంతవరకు ఒక రెండు మూడు పాటలు పాడుకుని సమయాన్ని ముందుకు తీసుకెళ్తాము. ప్రార్థన. అందరి కళ్ళు మూసుకోండి. దయగలిగిన తండ్రి, తండ్రి ప్రేమ కలిగిన దేవా, కనికరం కలిగిన మా కన్న తండ్రి, నీ కృప చూపించి నిరీక్షణ మినిస్ట్రీస్ని ప్రేమించి మరొక వార్షికోత్సవం చేసుకోవడానికి యేసయ్యా నీ కృపా పండుగలు చేసుకోవడానికి మాకు ఇచ్చిన ఆయుష్ ఆరోగ్యాన్ని బట్టి, సమయాన్ని బట్టి, అన్ని అవసరతలను బట్టి, నువ్వు చూపిన ప్రేమను బట్టి నీకు నిండు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను నాయన. మా తండ్రి, నీ ప్రేమ ఎడవక మమ్మల్ని కాపాడుతూ వస్తుంది, నీ దయ మమ్మల్ని ఎడవక నడిపిస్తూ వస్తుంది నాయన. నువ్వు చూపిన ప్రేమ బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఇదిగో తండ్రి కృపా పండుగ.